భూ సమస్యలను త్వరగా పరిష్కరిస్తామని, వరద బాధితులకు ప్రభుత్వం మంజూరు చేసిన సహాయం అందజేయడంలో ఎలాంటి అవకతవకలకు అవకాశం లేదని శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సోమవారం శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయంలో పలువురు రైతులు తమ సమస్యలను పరిష్కరించాలని ఆర్డీఓకు విన్నవించారు. పలువురు తమ భూ సమస్యలు పరిష్కరించాలని అర్జీలు సమర్పించారు. కొందరు దారి సమస్యలు, మరికొందరు పట్టాదారు పాసు పుస్తకాల్లో సర్వే నెంబర్లు తారుమారు తదితర సమస్యలకు సంబంధించి వినతి పత్రాలను ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి అందజేశారు. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన రైతులు ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డిని కలిసి తమ సమస్యలను వివరించారు. కొందరు తమ భూములకు వెళ్లే దారి అడ్డగిస్తున్నారని ఫిర్యాదు చేశారు. మరికొందరు పట్టాదారు పాసు పుస్తకాల్లో సర్వే నెంబర్లు తారుమారు, భూ సర్వేకు సంబంధించిన సమస్యలను ఆర్డీఓ దృష్టికి తీసుకువచ్చారు. ఆయా సమస్యలను వెంటనే పరిష్కరించేలా సంబంధిత అధికారులను ఆర్డీఓ ఆదేశించారు. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ రైతు సమస్యలను త్వరగా పరిష్కరిస్తామని తెలిపారు. కేవీబీపురం మండలంలో రాయల చెరువుకు గండిపడి దెబ్బతిన్న వరద గ్రామాలకు ప్రభుత్వ సహాయం మంజూరు చేసిందని, ప్రభుత్వం మంజూరు చేసిన సహాయాన్ని బాధిత కుటుంబాలకు అందజేయడం జరిగిందన్నారు. ఎస్ఎల్పురంలో పరిహారం పంపిణీలో ఎలాంటి అవకతవకలు చోటు చేసుకోలేదని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు.
నేడు అనగా పదో తారీఖు నవంబర్ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖున పీజీఆర్ఎస్ యథావిధిగా ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ నిర్వహించడం జరుగుతుంది. అదే ఈరోజు కూడా మొదలైంది. పొద్దుటి పది నుంచి ఇప్పటి వరకు అంటే సుమారుగా పన్నెండు గంటల వరకు సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు అర్జీలు రావడం జరిగింది. అన్ని రెవెన్యూ సమస్యలు అవడంతో వాటికి దారి పరిష్కారం కోసం వీటి కోసం వీటి కోసం అని ఫీల్డ్ విజిట్ చేసుకోవడం జరుగుతుంది వచ్చే టూ వీక్స్ వచ్చే టూ వీక్స్ లోపల. మరియు ఇంకొక అందరికీ విన్నపం, శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ మరియు Satyavedu కాన్స్టిట్యున్సీ వాళ్ళకి విన్నపం, కల్లత్తూరు గ్రామంలో కల్లత్తూరు గ్రామం మరియు కల్లత్తూరు హరిజనవాడ రెండు ఈ వల్లూరు గ్రామం వల్లూరు ట్యాంక్ వల్ల వల్లూరు ట్యాంకు కుప్పకూలిపోవడం వల్ల జరిగిన నష్టానికి అందరికీ ఒక పిలుపునివ్వడం జరుగుతుంది. ఎవరైతే తమ వారి యొక్క తోచినంత సాయం ఈ కల్లత్తూరు గ్రామ ప్రజలకు మరియు కల్లత్తూరు హరిజనవాడ ప్రజలకు చేయవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే సుమారుగా ఆరు వందల కుటుంబాల వరకు నీట మునిగినాయి. ఆ కుటుంబాల్లో దేవుడు అదృష్టవశాత్తు ఏ ఒక్కరికి కూడా నష్టం అదే ప్రాణ నష్టం వాటిల్లకుండా ఉంది. కాకపోతే వారి యొక్క దిగ్భ్రాంతికి అందరికీ మన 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 యొక్క మనస్ఫూర్తిగా తోడు ఉండాలని కోరుకుంటూ చేస్తున్నాం. మరియు ఇంకొక ఈరోజు ఈరోజు నిన్న సోషల్ మీడియాలోని మరియు పేపర్లోని ఒక వార్త రావడం జరిగింది. ఎస్ఎల్పురం గ్రామంలో ముప్పై రెండు కుటుంబాలకి ఇచ్చిన ఆర్థిక సాయం, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆర్థిక సాయంలో ఒక రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు లోకల్ లోకల్ నాయకులు వాళ్ళు వీళ్ళు తీసేసుకుంటున్నారని రావడం జరిగింది. అదంతా అవాస్తవం. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ మరియు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కలిపి రిలీఫ్ రిలీఫ్ అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ అలిగేషన్స్లో కూడా మేము అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకుపోయి ఒక పొలిటీషియన్ చేతిలో డబ్బులు ఇస్తే అతను పంచిపెట్టారని ఉంది. ప్రతి ఒక్కరికి బయోమెట్రిక్ అథెంటికేషన్ వేసుకున్నాకే డబ్బులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా నాలుగు సైన్లు అయితే పెట్టడం జరిగింది ఎక్విడెన్స్లో. ఎక్విడెన్స్లో సైన్లు పెట్టినాకే వాళ్ళకి డబ్బులు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నేరుగా ప్రజలకే డబ్బులు ఇవ్వడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇలాంటి వచ్చిన అవాస్తవాలన్నీ వాస్తవ ఇలా వచ్చిన వార్త అంతా కూడా అవాస్తవం తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.